Stjnews కి స్వాగతం. గుడిపేట 13వ పటాలంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పటాలపు కమాండెంట్ శ్రీ వెంకటరాములు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించే సేవా పథకం కోసం ఎన్నికైన అధికారులను AR ఎస్ఐలు M Gopal, P Santosh, D Surender Reddy, head constable M వెంకటేశ్వర్లను పటాలపు commandant పథకాలతో సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో అదనపు కమాండెంట్ దేవిదాస్ రాథోడ్, అసిస్టెంట్ కమాండెంట్లు నాగేశ్వరరావు మరియు కాళిదాసు, ఇతర అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
స్వాతంత్రాన్ని సాధించారు. మరి ఈరోజు భారతదేశము ప్రపంచంలోనే ముందుకు తీసుకెళ్తుంది. మీ అందరికీ కూడా ఈ యొక్క ఇండిపెండెన్స్ డే తరఫున అందరికీ శుభోదయం. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చేటటువంటి మినిస్టర్ సాబ్, కానిస్టేబుల్ ఆఫీసర్ నుంచి దీనికి మన తోడ్పడినటువంటి భారతదేశ సైనికులకు అందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే మరి దేశ స్వాతంత్రం లేని తర్వాత అలాగే శాంతి భద్రతల కోసం ముందుండి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి వారి యొక్క సహకారం ఎంతో ఉన్నది. ఫ్యామిలీస్కు దూరంగా ఉన్న దగ్గర ఈ బెటాలియన్ కూడా పాత బెటాలియన్ చాలా.